ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా ఏంటంటే శ్రీవారి యొక్క బంగారం అంటే కానుకల రూపంలో వచ్చే బంగారాన్ని అయితే భక్తులకు పంపిణీ చేయాలని అయితే నిర్ణయించుకున్నట్లుగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ బంగారం ఎవరికి ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. TTD చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన జనవరి ఇరవై తొమ్మిది జరిగిన సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర బడ్జెట్కు TTD పాలక మండలి ఆమోదం తెలిపింది. TTD పాలక మండలి సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ముఖ్యంగా ఐదు వేల నూట నలభై ఒక్క కోట్ల అంచనాతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు TTD వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలియజేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పోర్టులో పనిచేసే డెబ్బై మంది స్కిల్డ్ కార్మికులు గుర్తించామని వారి జీతాన్ని పదిహేను వేలకు పెంచుతున్నట్లు పేర్కొన్నారు. ఇదే తరహాలో ఆరు వేద పాఠశాలల్లో యాభై ఒక్క మంది అధ్యాపకుల జీతాలను కూడా ముప్పై ఐదు వేల నుంచి యాభై నాలుగు వేలకు పెంచుతున్నట్లు చెప్పారు. దీంతోపాటు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. వివరాలు చూస్తే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా తిరుమల వెంకటేశ్వర స్వామికి కోట్ల మంది భక్తులు ఉన్నారు. కొత్తగా పెళ్ళైన ప్రతి జంట కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకుని ఆశీర్వాదం తీసుకోవడం అయితే ఆనవాయితీ. చాలామంది అయితే వస్తూ ఉంటారు. అలాంటిది ఇక తిరుమల వెంకన్న పాదాల చెంత పూజలు చే పూజలు అందుకునే మంగళసూత్రాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీవారికి కానుకల రూపంలో వచ్చే బంగారాన్ని మంగళసూత్రాలుగా తయారు చేసింది ఆ పూజ చేసి భక్తులకు విక్రయించాలని TTD అయితే నిర్ణయించిందని చెప్తున్నారు. అంటే స్వామివారికి వచ్చే కానుకల యొక్క బంగారాన్ని అయితే కనుక మంగళసూత్రాలుగా తయారు చేసి వారిని స్వామివారి పాదాల వద్ద ఉంచి పూజలు చేసి ఎవరైతే ఉంటారో భక్తులకు విక్రయించాలని అయితే నిర్ణయించుకున్నారు. దీనిపై అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఒకవేళ వచ్చినట్లయితే కాస్ట్ ఎంత ఉంటాయి, అలాగే ఎవరెవరు తీసుకోవచ్చు ఏంటి అనే వివరాలు నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము.